నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఆదివారం వార్తాపత్రికలో ప్రచురింపబడిన బాలమణి బద్ధకం అనే ఒక చక్కటి కథను విందామండి. రచించిన వారు పిఎల్ఎన్ మంగారత్నం గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. తెల్లవారుతుండడంతో అలవాటుగా మెలకువ వచ్చింది డెబ్భై ఐదేళ్ల సత్యమూర్తికి. కిటికీ అద్దాల గుండా వెలుతురు బాగానే లోపలికి రావడంతో తెల్లవారింది అనుకుంటూ లేచాడు. తను ముందు రోజు సాయంత్రమే రెండవ కూతురు బాలామణి ఇంటికి వచ్చాడు. బ్రష్ మీద పేస్ట్ వేసుకొని బాల్కనీలో ఉన్న సింకు దగ్గరికి వెళ్తూ తన గది గుమ్మం నుంచి వెనక్కి తిరిగి చూశాడు. వంటగదిలో లైస్ లైట్ వేసి ఉండడం, గిన్నెలు చప్పుడవుతూ వినిపించడంతో బాల ఈరోజు కాస్త పెందలాడే నిద్రలేచి ఉంటుంది, బహుశా తను వచ్చినందుకేమో అనుకుంటూ ముందుకు నడిచాడు. మొహం కడుక్కొని వచ్చి పరగడుపునే వేసుకునే ట్యాబ్లెట్లు వేసుకుంటుంటే రామం వచ్చి మామయ్య కాఫీ అంటూ కప్పు అందించాడు. ఏంటి నువ్వు పెట్టావా సంశయంగా అడిగాడు సత్యమూర్తి. అవును అన్నట్లు చిన్నగా నవ్వాడు. కప్పు అందుకుంటూ బాల ఇంకా లేవలేదా అడిగాడు ఆశ్చర్యంగా. కూతురంత తొందరగా నిద్ర లేవదని తెలుసు, అయినా మార్పు అనేది సహజం కదా అన్న చిన్న ఆశతో. అప్పుడేనా? ఇందాకే తన సెల్లో ఆరున్నర అలారం మోగింది. దాన్ని కట్టేసి మళ్ళీ కాసేపు పడుకుంది. అప్పుడే లేచిపోతేలా అన్నట్లు నెమ్మదిగా కాసేపటికి లేస్తుందిలేండి, అప్పటికీ లేవకపోతే చూద్దాం. అలాగే ఆ చిన్నది కూడా అంతే, లేపాలి లేపాలి, ఎప్పటికో లేస్తారు ఇద్దరూను చెప్పాడు ఎప్పట్లాగే అల్లుడు రాము. అలాగా అన్నట్లు చూస్తున్న మామగారిని చూసి నవ్వుకుంటూ, పెద్దది అరుణ కాస్త పర్వాలేదు, ఇంజనీరింగ్ మూడో సంవత్సరంలోకి వచ్చింది కాబట్టి లేచి అప్పుడే చదువు మొదలుపెట్టింది. ఇప్పుడే దానికి కాఫీ ఇచ్చొచ్చాను, క్యాంపస్ సెలక్షన్లు కూడా ఉన్నాయట ఈ సంవత్సరం చెప్పాడు. అల్లుడు దగ్గరవాడే, వరుసకు మేనల్లుడు. ఇంటర్ వరకే చదువుకున్నందుకు తనకు ఇష్టం లేకపోయినా బీఎస్సీ బీఈడీ చేసిన కూతురు ఇష్టపడిందని చేశాడు. తను చేసే ప్రైవేట్ ఉద్యోగాలకు భారీ గవర్నమెంట్ ఉద్యోగానికి పొంతన కుదరకపోవడంతో ట్రాన్స్ఫర్ల పేరుతో అటు ఇటు తిరగడం వల్ల పిల్లల్ని చూస్తూ ఇంటికే పరిమితం అయ్యాడు రామం. అప్పుడే ఏడు కావస్తోంది, ఇంకా లేవకపోతే ఎలాగా? స్కూల్కి ఎప్పుడు వెళ్తుంది? వంట ఎలా అడిగాడు సత్యమూర్తి అయోమయంగా. ఏముంది, బయటికి వెళ్ళే వాళ్ళ కోసం కాసిన బియ్యం కడిగి పెట్టేస్తాను, అన్నం తయారవుతుంది. అలాగే పప్పు దోసకాయ కూడా కుక్కర్లో పెట్టేస్తాను. రాత్రి వండిన కందా టమాటా కూర ఫ్రిడ్జ్లో ఉంది, అవి రెండు తీసుకుని బాల స్కూల్కి వెళ్ళిపోతుంది. తర్వాత తినే ముందు వేడిగా మన కోసం అప్పుడే అన్నం పెడతాను చెప్పాడు రామం. కూతురికి చిన్నప్పటి నుంచి కాస్త బద్ధకం ఎక్కువని తెలుసు కానీ మరీ ఇంతని తెలీదు. ఏంటో మా ఇంట్లో ఎవరికీ లేదు అలవాటు, తనకి ఎలా వచ్చింది అనుకుంటూ కాఫీ తాగే పనిలో పడ్డాడు సత్యమూర్తి.
అల్లుడు ఇంట్లోనే ఉంటాడు కాబట్టి కూతురు ఆటలు ఇలా సాగుతున్నాయి. ఏ కూతురు ఇలా లేదు. పొద్దుటే నిద్ర లేచి వంట చేసుకుని పిల్లల్ని చూసుకుంటూ బయటికి వెళ్ళేవాళ్లే. నెల రోజుల క్రితం వైజాగ్లో ఉన్న కొడుకింటి నుంచి కాకినాడ వచ్చాడు. పెద్ద పిల్లలు కూడా ఇద్దరూ కాకినాడలోనే ఉండడంతో ముందుగా గాంధీనగర్ వెంకట వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరున్న పెద్ద కూతురు వసంతికి ఇంటికి వచ్చి ఉన్నాడు. అలాగే కొద్ది రోజులు గాంధీ పార్క్ దగ్గరున్న రెండవ కూతురు బాలామణి ఇంట్లోనూ ఉండాలన్నట్టు ముందు రోజు సాయంత్రమే అక్కడికి వచ్చాడు. అది నడిచేంత దూరమే అయినా సత్యమే వదినగారింటికి వెళ్ళి మామగారిని బండి మీద తీసుకొచ్చాడు. భార్య పోయిన తర్వాత ఉన్న ఊరిలో ఒంటరిగా ఉండడానికి పిల్లలు ఒప్పుకోకపోవడంతో అక్కడ కొద్ది రోజులు ఇక్కడ కొద్ది రోజులు అన్నట్లుగా ఐదుగురు పిల్లల ఇళ్లకు వెళ్ళి కొద్ది కొద్ది రోజులుండి వస్తున్నాడు. బాలామణికి చిన్నప్పటి నుంచి కాస్త బద్ధకం ఎక్కువే. అప్పట్లో అది చిన్నతనం అనుకున్నా ఇప్పుడు అది అలవాటైపోయినట్లుంది. సమయం ఏడున్నర కావస్తుండడంతో మెలకువ తెచ్చుకుంది బాలామణి. అబ్బా తెల్లవారిపోయింది అంటూ మంచం మించి లేచింది బద్ధకంగానే. పెద్దపిల్ల అరుణ పుస్తకం పట్టుకుని ఓ మూల కూర్చుని చదువుకుంటోంది. చిన్నది ఇంకా తనలాగే ఇంకా మంచం మీదే ఉండడంతో లేవకపోతే ఇది అంతే అన్నట్లు గట్టిగా తట్టి లేపుతూ, లేవే ఇంకా ఊరుకుంటే కాలేజీ ఎగ్గొట్టేలా ఉన్నావు అంటూ లేపింది. ఆ పిల్లకి ఇక కళ్ళు తెరవక తప్పలేదు. ఎదురుగా గోడ గడియారం పెద్ద పెద్ద అంకెల్లో టైం చూపిస్తుంటే లేవకా తప్పింది కాదు ఇంటర్ మొదటి సంవత్సరం చదివే కరుణకు. బాల తన గదిలోనే ఉన్న వాష్రూమ్కి వెళ్ళి ముఖం కడుక్కుని బయటకు వచ్చింది. హాల్లో ఉన్న తండ్రిని చూస్తూ, అప్పుడే లేచారా నాన్నగారు? రాత్రి బాగా నిద్రపట్టిందా? కొత్త ప్రదేశం కదా, ఇబ్బంది ఏం కలగలేదు కదా? కాఫీ తాగారా అంటూ టవల్తో మొహం తుడుచుకుంటూ అన్ని ప్రశ్నలు ఒకేసారి వేసేసింది. తనకు ఎక్కువ సమయం ఉండదు కాబట్టి ఇంకా తాగకపోతే కల్పిస్తాను అన్నట్లు. ఇప్పుడేమిటి, లేచి చాలాసేపు అయింది, కాఫీ తాగేశాను, రామం ఇచ్చాడు, త్రాగి కూడా ఒక గంట అయింది చెప్పాడు. గంట అన్న పదం మీద ఒత్తి పలుకుతూ గడిచిన సమయానికి గ్రావిటీ తెలియచెప్పేలా. హో కాఫీ తాగేశారా, ఇక నేను తాగాలి అంటూ లేవబోతుంటే రామం కాఫీ కప్పు పట్టుకొని ఎదురొచ్చాడు. నేను వచ్చేదాన్ని కదా అంటూ అందుకొని అక్కడే కూర్చుని తాగుతూ తండ్రితో మాటల్లో పడింది. కూతురికి అన్ని అమర్చే భర్త దొరకడం సంతోషించదగ్గ విషయమే అయినా అందుకు ఇంతటి బాధ్యతారాహిత్యమా అన్నట్లు చూస్తూ, ఇంత ఆలస్యంగా నిద్రలేస్తే స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? ఆడపిల్లలు ఇంతంతసేపు పడుకోవచ్చా? మీ అమ్మ తెల్లవారేసరికి లేచేది, ఎందుకో నీకు ఇలా అలవాటైపోయింది. మిగిలిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు అన్నాడు కాస్త మందలింపుగా.
ఎంతలేండి అయిపోతుంది, రోజు గంట బస్సు ప్రయాణం. ఆ రామచంద్రాపురం వెళ్ళి వచ్చేసరికి నీరసం వచ్చేస్తుంది. మళ్ళీ మరునాడు పాఠాలు చెప్పాలంటే ఓపిక కావాలి కాబట్టి కాస్త విశ్రాంతి తీసుకోవడం అంటూ తండ్రి ముందర కాళ్లకు బంధాలు వేసింది అంటూ తండ్రి ముందర కాళ్లకు బంధాలు వేసింది. అది నిజమే. మకాం అక్కడికే మార్చుకోమందామంటే పిల్లలిద్దరూ ఆడపిల్లలు. జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే చదువుతూ ఉండడంతో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి ఉద్యోగం కోసం ఇలాంటి కష్టాలు పడక తప్పదు అనుకుంటూ మౌనం దాల్చాడు సత్యమూర్తి. అరగంటలో తయారైంది బాల. చక్కటి జరీ చీర కట్టుకొని స్కూల్ టీచర్ అంటే ఇలాగే ఉండాలన్నట్లు హాట్ బాక్స్ సర్దుకుంది. నా సరే నాన్నగారు, టైం అవుతుంది, బయలుదేరుతాను అంటూ చెప్పులేసుకుంటూ రాము వంక తిరిగి చూస్తూ, వాళ్ళిద్దరినీ కాలేజీలకి పంపండి, ఊరుకుంటే ఆ చిన్నది బద్దగించేస్తుంది అంటూ చెప్పి హడావుడిగా బయలుదేరింది. ఉద్యోగం అంటే ఉరుకుల పరుగుల జీవితం అన్నట్లు నాకన్నీ వచ్చులే అన్న చిన్నపిల్ల మాటలు వినిపించనే వినిపించాయి. అయినా సరే కాలేజీ ఎగ్గొట్టినట్లు తెలిసిందో ఊరుకుంది లేదు అంటూ మెట్లు మెట్లు దిగి ఇంటి ముందు ఆటో ఎక్కి జిల్లా పరిషత్తుకి వెళ్తే అక్కడి నుంచి రామచంద్రాపురం వెళ్ళే బస్సు పట్టుకుంటే అది టైంకే వెళితే స్కూల్లో ప్రార్థన సమయానికి అందుకుంటుంది. లేకపోయినా పెద్ద నష్టమేమీ లేదు. తన టీచర్స్ ఫెడరేషన్లో యాక్టివ్ మెంబరు. అలాంటి వాళ్ళు ఎవరూ ఉండరు. కూతురు వెళ్ళిన వైపే చూస్తూ ఇంకో నాలుగేళ్ళు కష్టపడితే రిటైర్ అయిపోతుంది అనుకున్నాడు సత్యమూర్తి మనసులో. మామయ్య, మా నాన్న ఒకసారి ఇంటికి రమ్మని పిలిచాడు. ఆరోగ్యం బాగుండడం లేదట. మీరు ఎలాగూ వచ్చున్నారు కాబట్టి నేను ఈ సాయంత్రం మా ఊరు వెళ్ళాలని అనుకుంటున్నాను చెప్పాడు రామం. సరే అలాగే వెళ్ళిరా, నేను ఇంకా కొద్ది రోజులు ఉంటానులే భరోసా ఇచ్చాడు సత్యమూర్తి. ఆ మన్నాడు సత్యమూర్తికి తన అలవాటు ప్రకారం మెలకు వచ్చేసింది. దంతధావనం తర్వాత వేడి కాఫీ పడాలి. అది అంత త్వరగా అయ్యే పని కాదు. మెల్లగా సమయం ఏడు గంటలు దాటింది. బాలామణి ఇంకా నిద్రలేచినట్లు లేదు. అప్పటికే తను నిద్రలేచి చాలాసేపు అయింది. ప్రొద్దుటే వచ్చిన పేపర్ను పట్టుకొని కూర్చున్నాడు. ఆ చదవడం కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. అలాగే తన పనులు పూర్తి చేసుకున్నాడు. అయినా ఇంట్లో కదలికలు ఏమీ లేవు. ఇంకా ఊరుకోవడం మంచిది కాదన్నట్లు బాలగది ముందుకెళ్ళి పిలిచాడు సత్యమూర్తి. బాలా, చాలా టైం అవుతుంది కదా, స్కూల్కి వెళ్ళాలి కదా, రామం కూడా ఊర్లో లేడు అంటూ గుర్తు చేశాడు. ఆ పిలుపుకి ఆ లేచానులేండి, మెలకువగానే ఉన్నాను అంటూ పలికింది నిద్రమత్తుగానే. విషయం గుర్తుంది కదా అని సంతోషపడ్డాడు సత్యమూర్తి. ముఖం కడుక్కొని వచ్చి గబగబా రెండు కప్పుల్లో కాఫీ కలిపింది బాల.
తండ్రికి ఒకటిచ్చి తాను ఒకటి తీసుకుంది. షింకులో అంట్లు చిందరవందరగా పడి ఉన్నాయి పనమ్మాయి కోసం అన్నట్లు. ఇప్పుడు లేస్తే ఎప్పుడు బయటికి వెళ్తావు, వంట ఎలా అడిగాడు సత్యమూర్తి. ఏముంది, అందరికీ కలిపి ఒకేసారి అన్నం కుక్కర్ పెట్టేస్తాను. అరుణ బెండకాయ వేపుడు చేసి మజ్జిగ పులుసు పెడతానంది. అవి మీకు సరిపోతాయి. రాత్రి చేసిన వంకాయ కూర కొద్దిగా ఫ్రిడ్జ్లో ఉంది, అది పట్టుకుని వెళ్ళిపోతాను. అనసూయ ఎలాగో ఉంది, అక్కడ స్కూల్లో ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి అలా సరిపోతుంది. సాయంత్రం వచ్చి ఏదైనా కూర సాంబార్ చేసుకుంటే సరిపోతుంది అంటూ ఆ రోజు ప్రణాళిక చెప్పింది. కూతురు వంక చూశాడు సత్యమూర్తి ఏం మాట్లాడలేక. పిల్లలిద్దరూ తల్లిలాగే బద్దకస్తులు, అయినా తెలివిగల వాళ్లే. నిద్ర లేవడం కష్టం కానీ లేచారంటే ఆ తెలివితేటల అడ్డుకట్ట ఉండదు. ఆ ప్రసంగాలు అలానే ఉంటాయి. ఒకసారి చదివితే చాలు వచ్చేస్తాయి. అట్టే చదవకపోయినా స్కూల్లో మార్కులు మాత్రం బాగానే వస్తాయి. టీచర్ గారి పిల్లలు అన్నట్లు ఓ ఆదివారం సాయంత్రం ఊరిలోనే ఉండే అక్క వసంతిక తండ్రిని చూడడానికి వచ్చింది. ఆమె కూడా ఉద్యోగస్తురాలే. ఆమెకు ఆదివారాలే వీలవుతుంది. వస్తూ తను బజార్లో కొన్న స్వీట్లు హాటు తండ్రికి అందిస్తూ సాయంత్రం టీ తాగారా అడిగింది. ప్రతిరోజు తండ్రికి సాయంత్రం నాలుగు గంటలకు టీ తాగే అలవాటని. ఆ తాగాను, సాయంత్రాలు పర్వాలేదు, ఉదయమే కాస్త టైం పడుతుంది. ఇప్పుడు రామం కూడా ఊర్లో లేడు చెప్పాడు బాలను చూస్తూ. అలాగైనా తన చిన్న కూతుర్లో మార్పు రావాలన్నట్లు. అక్క ముందు అలా చెప్పడం నచ్చలేదు బాలకి. ఎక్కడ టైం పడుతుంది, ఈరోజు ఉదయం ఏడున్నరకే కాఫీ ఇచ్చాను కదా అంది తండ్రి మాటలను ఖండిస్తూ కాస్త ఉక్రోషంగా. ఏడున్నర? ఎనిమిదిన్నర అయింది నిర్ధారించాడు సత్యమూర్తి. అయ్యో నాన్నగారు, నేను మీకు ఏడున్నరకే కాఫీ ఇచ్చేసి ఆదివారం కావడంతో మళ్ళీ కాసేపు పడుకుని ఎనిమిదిన్నరకు లేచాను. మీరు ఆ విషయం మర్చిపోయి ఎనిమిదిన్నరకు ఇచ్చాను అనుకుంటున్నారు అంటూ చెప్పడంతో సత్యమూర్తికి మాట్లాడలేకపోయాడు. చెల్లెలు బద్ధకం తెలిసిందే కావడంతో విషయం ఇంకా సాగదీయకూడదని స వసంతిక మాట మార్చేసింది. అనుకున్నట్లుగానే నాలుగేళ్లు గడిచిపోయాయి. బాలామణి రిటైర్ అయిపోయింది. అరుణ ఇంజనీరింగ్ తర్వాత క్యాంపస్ సెలక్షన్లను తెచ్చుకొని హైదరాబాదులో ఉద్యోగం చేస్తోంది గత రెండేళ్లుగా. బాల రిటైర్ అయిపోవడంతో రామం కూడా ఓ ప్రైవేట్ ఉద్యోగం చూసుకున్నాడు వైజాగ్లో, పిల్లల పెళ్ళిళ్ళు దృష్టిలో ఉంచుకొని. కాబట్టి వారానికి ఒకసారి వచ్చి పెడుతున్నాడు. కరుణ కూడా డిగ్రీ చదివి ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగం తెచ్చుకుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి తల్లితో పాటు ఉండిపోయింది ఇంట్లో. ఇక ఉద్యోగపు టెన్షన్ కానీ హడావిడిగా వంట చేసే కష్టం కానీ లేకపోవడంతో మరింతగా నిద్రబద్ధకానికి అలవాటు పడ్డారు ఆ తల్లి కూతురు. ఇప్పుడు కరుణ ఎనిమిదిన్నరకి తన సెల్లో అలారం సెట్ చేసుకుంది. అది మోగగానే లేచిపోతుంది. ఎందుకంటే ప్రతిరోజు ఎనిమిదిన్నరకి కంప్యూటర్లో లాగిన్ అవ్వాలి మరి, లేకపోతే కంపెనీతో కష్టం. ఆ తర్వాత తనిష్టం, ఎప్పుడైనా మిగతా పని చేసుకోవచ్చు. తొమ్మిది అయ్యేసరికి బాల కూడా పూర్తిగా మెలకువ తెచ్చుకుంటుంది. ఎందుకంటే తొమ్మిదిన్నర గంటలకు పని మనిషి అప్పల నరసమ్మ వస్తుంది. అప్పటికే రెండిళ్లలో పని పూర్తి చేసుకొని వచ్చిందంటే సర్కార్ ఎక్స్ప్రెస్లో దూసుకుపోతుంది.
అయ్యగారుంటే వచ్చి రాగానే కాఫీ ఇస్తారు, మీరు నెమ్మదిగా ఇస్తే ఇంకో ఇంటికి వెళ్ళడానికి ఆలస్యం అయిపోదు అని అంటుందని. కథ సమాప్తం. భలే ఉందండి కథ. కానీ భలే ఎన్నుకుంది కదా ఆమె తెలివిగా. ఆమె బద్దగానే తగ్గట్టు పనిచేసి పెట్టే భర్తను ఎన్నుకుంది. తెలివితేటలంటే అవి మరి. సిల్లీగా ఉందండి స్టోరీ అంతాను, బాగుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి, ప్రేమతో మీ మను.